దేశంలో మహిళలపై ఆకృత్యాలను అరికట్టాలంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం గడియార స్తంభ సెంటర్ వద్ద కొల్లు గౌతమ్ ఆధ్వర్యంలో మహిళలు భారీ ర్యాలీ చేపట్టారు. South India shopping mall, C M R shopping mall నుంచి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ దేశంలో రోజు రోజుకి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, దాడులు నివారించేందుకు కఠిన చట్టాలను తీసుకురావాలని డిమాండ్ చేస్తూ భారీగా నినాదాలు చేశారు. ప్రజలందరికీ అవగాహన కల్పించేందుకు మహిళలపై జరుగుతున్న దాడులను వివరిస్తూ భారీ ఫ్లెక్సీ ఏర్పాటు చేసి ఆవిష్కరణ చేశారు.
చేస్తాం అన్నది అబ్జర్వ్ చేస్తాం. అంటే మనం వాళ్ళ ఎదురుగుండా ఏదైనా పని చేస్తా ఉంటాం, అవి అబ్జర్వ్ చేస్తారు. అంటే మైండ్ వరకు తీసుకెళ్ళరు, బట్ అబ్జర్వ్ చేస్తారు.
చాలా అన్యాయాలు జరుగుతున్నాయండి. బయట దేశాల్లో అయితే with in twenty four hours అవ్వకముందే వీటికి శిక్ష పడుతుంది. కానీ మన దేశంలో మాత్రం ఇటువంటి చట్టాలు రావట్లేదు. ఒకప్పుడున్న పరిస్థితుల్లో చట్టాలకు అనుగుణంగా చట్టాలు రాశారు, పరిస్థితులను బట్టి చట్టాలు రాశారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి కాబట్టి చట్టం తీరు కూడా మారాలి. ఏదైనా తప్పు జరిగిన with in twenty four hours లో ఆ తప్పు చేసిన వ్యక్తికి శిక్ష పడేలాగా చట్టాలు మారాలి, చట్టాలు తీసుకురావాలి, చట్టాల్లో సవరణ చేయాలి ఎటు ఏ విధంగానైనా. అమ్మాయిలకి ఎటు ఎటువంటి పరిస్థితుల్లో అయినా అన్యాయం జరగకుండా న్యాయం జరిగేలాగా అందరూ పోరాడాలి. కేవలం బయట దేశాల్లో with in twenty four hours లో ఆ దానికి న్యాయం జరుగుతుంది. కేవలం మనం ఒక భారతదేశంలో మాత్రమే ఇటువంటి చట్టాలు తీసుకురాలేదు. దానికోసం మనం ముందుకు సాగాలి, పోరాడాలి. దీనికోసం చట్టాల్లో మార్పు రావాలి. We want justice. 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 We want justice.
ప్రస్తుతం ఆడవాళ్ల మీద ఉన్న జ- జరుగుతున్న అత్యాచారాల గురించి అయితే ఈ విషయంలో ఎవరు చ- అందరూ చాలా బాధాకరమైన విషయమే ఇది. ప్రతి ఆడపిల్లకి జరుగుతున్న ఈ సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే మగవాడు దేన్నైతే చూసుకుని రెచ్చిపోతున్నాడో ఆ యొక్క ప్రైవేట్ పార్ట్ ని బహిరంగంగా కట్ చేసి వాడికి జీవితకాలం శిక్ష అనుభవించేలా చేయాలి. అలాంటి చట్టాలు మన దేశంలో ఎప్పుడైతే వస్తాయో అప్పుడే స్త్రీలు గౌరవంగా స్వతంత్రంగా వాళ్ళంతటా వాళ్ళుగా స్వతంత్రంగా తిరగగలిగిన రోజు నిజంగా ఆ రోజే నిజంగా నిజమైన స్వతంత్రం వచ్చింది అనుకోవాలి. అప్పటి వరకు ఇలాంటి అత్యాచారాలు జరుగుతున్నంత సేపు మనం ఇలా ర్యాలీలు, ఆ నిరసనలు ఇలా చేస్తూనే ఉంటాం. అప్పటి వరకు ఇలా ఆడవాళ్ళు బలవుతూనే ఉంటారు. దయచేసి విదేశాల్లో ఉన్నటువంటి చట్టాలని మన దేశంలో కూడా అమలు చేసి ఆ అన్యాయానికి గురైన ఆ మహిళలందరికీ ఏవైతే ఆడపిల్లలు కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరికైనా సరే ఇలాంటి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను నేను.
అందరికీ నమస్కారం. నా పేరు తోరం గౌతమ్ రాజా. ఈ రోజు మనం ఇక్కడ అందరం మేమందరం ఈ ర్యాలీ చేపట్టడానికి ముఖ్య కారణం మొన్న కలకత్తాలో జరిగిన మౌమిత అనే డాక్టర్ గారి మీద జరిగిన సంఘటన మీద మనం ఇక్కడ అందరం గ్యాదర్ అవడం జరిగింది. ఈ రోజు మన చట్టాలు ఎలా ఉన్నాయంటే మన ఆంధ్ర రాష్ట్రమే కాదు, మొత్తం ఇండియా మొత్తానికి మన చట్టాలు ఎలా ఉన్నాయంటే ఒక మహిళ మీద ఇలాంటి అగత్యాలు జరుగుతున్నప్పుడు ఏ విధమైన యాక్షన్ వెంటనే ఇమీడియట్ మైన యాక్షన్ తీసుకుని చట్టం సరైన చట్టం లేకపోవటం వల్లే ఈవేళ మహిళల మీద ఇలాంటి అగత్యాలు జరగడం ముఖ్య కారణం. ఇప్పటికైనా మన మన న్యాయ వ్యవస్థ మారి ఈ చట్టాల్లో మార్పులు తీసుకొచ్చి ఎప్పుడైతే ఇలాంటి అగత్యాలు జరిగిన వెంటనే అవతల వ్యక్తి మీద ఇమీడియట్ యాక్షన్ అంటే ఒక ఉరి తీయటమో లేకపోతే బహిరంగంగా వారిని ఏదో ఒక శిక్ష వేయటమో జరిగిన రోజునే ఇలాంటి అగత్యాలు ఆగుతాయని నాకు అనిపిస్తుంది. ఇలా మనం ప్రతిసారి జరుగుతున్న ఇలాంటి సంఘటనలు జరిగిన ప్రతిసారి మనం బాధపడుతున్నాం, ర్యాలీ చేస్తున్నాం, లేదా క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాం. కానీ ఏ విధమైన మార్పు రావట్లేకపోవడం కారణమే మన చట్టాల్లో ఉన్న ములసుగులు. చట్టాల్లో ఉన్న లొసుగులతో ఏదన్నా జరుగుతుంది, నేను ఇవాళ నేరం చేసినా సరే నెల రోజుల్లోనో రెండు నెలల్లోనో సంవత్సరంలోనో బయటకు వచ్చేస్తానన్న ధైర్యం వల్ల ఇవాళ ఇలాంటి అగత్యాలు జరుగుతున్నాయని నా ఉద్దేశం. ఎట్టి పరిస్థితుల్లో మన న్యాయ వ్యవస్థలో న్యాయ వ్యవస్థలో ఖచ్చితంగా మార్పులు రావాలి. ఇలాంటి సంఘటనల మీద తీవ్రమైన కఠినమైన చర్యలు జరగాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని, న్యాయ వ్యవస్థని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అండి. ఈ కార్యక్రమం నేను కండక్ట్ చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. నా కూతురు కూడా ఉంది. మన దేశంలో చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. రోజు రోజు ఏదో ఒక వార్త వింటూనే ఉన్నాం. మనకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చిందని చెప్తున్నారు, కానీ నేనైతే మనకి స్వతంత్రం వచ్చింది అనుకోవట్లేదు. మనం బ్రిటిష్ వారి దగ్గర నుంచి ఎందుకు స్వాతంత్రం తీసుకున్నామో కూడా మనకు అర్థం కావట్లేదు. అప్పుడు బ్రిటిష్ వారు ఏం చేసేవారు, మన ఇళ్ళ మీద పడి మన ఆడవాళ్ళని అందరినీ రేపులు చేయడం, అది చేయడం, ఇది చేయడం చేసేవారు. అలాగే మనల్ని ఒక బానిసల్లా చూసేవారు. వాళ్ళ దగ్గర నుంచి మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం, వాళ్ళకన్నా దారుణంగా ఉంది మన పరిస్థితి. ఇక్కడ ఏంటంటే ఒక అమ్మాయి స్వేచ్ఛగా రోడ్డు మీద తిరగలేకపోతుందండి. నేనైతే మనకి స్వాతంత్రం వచ్చినట్టయితే భావించట్లేదు. అలాగే ఇక్కడ ఏంటంటే మొన్న కోల్కతాలో ఒక జూనియర్ డాక్టర్ ని రేప్ చేయడం జరిగింది. ఆమెను ఎంత దారుణంగా రేప్ చేశారంటే అసలు చెప్పుకోవడానికే సిగ్గు చేయటండి. అలాగా రేపులు చేయడం, అంత ధైర్యం ఎలా వస్తుందండి వీళ్ళకి రేపులు చేయడానికి? ఆ ధైర్యం ఇవ్వడానికి మనమే కారణం, మన చట్టాలే కారణం. వేరే దేశాల్లో చట్టాలు ఎలా ఉన్నాయి? ఏ రోజైతే వాడు నేరస్తుడని నిరూపిస్తున్నారో ఆ రోజే వాడిని ఊరు తీసి నడి రోడ్డు మీద కాల్ చేయడమో లేకపోతే ఆత్మహత్యడం ఏదో ఒకటి చేస్తున్నారు. మనం ఏంటి, వాడిని ఒక ముప్పై సంవత్సరాలు పోషిస్తాం. ఆగస్టు పదిహేను రోజునో లేకపోతే గణతంత్ర దినోత్సవం రోజునో లేకపోతే గాంధీ జయంతి రోజునో మనం వాడికి క్షమాభిక్ష పెట్టి విడుదల చేస్తున్నాం. ఇంకా రేపులు చేయి నీ ఇష్టం అనేసి అన్నట్టుంది. ఎందుకంటే మనం నేరస్తుని పెంచి పోషిస్తే గవర్నమెంట్కి, పోలీసులకి అందరికి ఎంత ఖర్చు అవుతుందండి? వాళ్ళు కోర్టులు తిప్పాలి, మూడు ముప్పై సంవత్సరాలు కోర్టులు తిప్పాలి, ముప్పై సంవత్సరాలు తిండి పెట్టాలి, పైగా వాడిని రిలీజ్ చేసేస్తారు. వాడికి శిక్ష పడదు, శిక్ష ఎప్పుడు పడుతుందో కూడా తెలియదు. నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు ఏంటంటే నేనే ఒక బిజినెస్ పెట్టడం జరిగింది. మా అన్నయ్య నన్ను మోసం చేశాడు. నన్ను మోసం చేసి వాడు ఒక ఇరవై ఐదు లక్షల వరకు మోసం చేయడం జరిగింది.
ఇప్పుడు వరకు అది జరగలేదు. ఏంటి, నాకు న్యాయం జరగలేదు. నేనంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మన చట్టాలు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది. ఈ ఇరవై ఐదు లక్షలు అంటే మనం బయట అప్పు తెచ్చుకుంటే ఎంత ఉంటదండి? ఒకడైతే ఎవడో ధైర్యం లేనివాడైతే చచ్చిపోతాడు, కానీ నేను అదే ధైర్యంతో ఎదరికెళ్ళిపోతున్నాను, ఏదవుతుందిలే అన్నట్టు. కానీ మన మన చట్టాలు కఠినంగా ఉన్నాయనుకోండి, ప్రూఫ్లు ఉన్నాయి, నిరూపించలేకపోతున్నాం. ప్రూఫ్లు ఉన్నా సరే శిక్ష పడట్లేదు. అలాగే ఈ చట్టాల్లో డిలే అనేది పోవాలి ఫస్ట్. ఎందుకంటే డిలే అంటే ఆ ఆలస్యం చేసేస్తున్నారు తీర్పులు ఇవ్వడానికి కూడా. ఆ డిలే అనేది పోవాలి. అలాగే ఈ చట్టాల్లో మార్పులు రావాలంటే మనం కఠినమైన చట్టాలను తీసుకురావాలంటే ప్రభుత్వాలు వాటికి ప్రత్యేకించి ప్రత్యేక జీవోల్ని రిలీజ్ చేయాలి. మనం ప్రభుత్వాలను విమర్శించలేం, ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కరిని ఇండివిజువల్ గా మానిటర్ చేయాలంటే కష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటికి పోలీసులు పెట్టగలరా? పెట్టలేరు కదా. సో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయగలరు కఠినమైన చట్టాలు. ఆ కఠినమైన చట్టాలను ఇంప్లిమెంట్ చేయగలిగితే ఆ సిస్టమే వాళ్ళని మానిటర్ చేస్తుంది, ప్రభుత్వాలు మానిటర్ చేయక్కర్లేదు. మనం ఒక సిస్టమ్ ఇంప్లిమెంట్ చేసాం అనుకోండి, కఠినమైన చట్టాలను ఇంప్లిమెంట్ చేసాం అనుకో, వాడు ఏదైనా అన్యాయం చేయడానికైనా అగత్యం చేయడానికైనా భయపడతాడు. అలా భయాన్ని క్రియేట్ చేసేలాగా ఒక కఠినమైన చట్టాలను తీసుకొస్తే తప్ప మన ఇండియాలో కానీ ఎక్కడైనా సరే అన్యాయాలు అరికట్టలేం. ఒక అమ్మాయి రోడ్డు మీద స్వేచ్ఛగా తిరగలేకపోతుందంటే ఇది చాలా బాధాకరమైన విషయం. సో మన చట్టాలు దీనికోసం ఆలోచించి, ప్రభుత్వాలు ఆలోచించి ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాలి. నేను ఇక్కడ నుంచి మోడీ గారికి ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. Sir, dear Modiji, you have given one notice because what is that? Har Ghar Tiranga అంటే ప్రతి ఇంటి మీద ఒక జెండా ఎగరవేయమన్నాం. అంటే every Indian has a responsibility to tag the that kind of I mean జెండా. మీ డ్యూటీ అది కాదండి. ఎవ్రీ వన్ అంటే ప్రతి ఇండియన్ది ఆ డ్యూటీ. మీ డ్యూటీ ఏంటంటే you should have protect every Indian citizen with the implementing of tough kind of tough kind of decisions, because if someone is thinking to create violence, they should have afraid of that, because when they are afraid of thinking of creating violence, then only they will our people will be safe. So you need to implement tough kind of justice and tough kind of rules in the system, then only we'll get a, a clean India. మనకి ఏంటంటే క్లీన్ ఇండియా అంటున్నాను కదా, ఇప్పుడు మన పిల్లలు చిన్న పిల్లలు, వాళ్ళకి ఊహ తెలిసేటప్పటికి ఒక క్లీన్ ఇండియాని మనం ఇవ్వాలి. మనం ఎప్పుడైతే ఒక క్లీన్ ఇండియాని ఇవ్వగలుగుతామో అప్పుడే మన దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు నా నా అని నా భావన. అందరికీ నమస్కారం.